ఫీడింగ్ ఇచ్చే బ్యాచెస్లో ఇది ఒక బ్యాచ్ అండి. ఇది ఫుడ్ పెట్టే టైం కాదు కానీ వెధవలు బండి సౌండ్ విని పట్టుకున్నారు నన్ను ఒక బ్యాచ్. ఇక్కడ షాప్స్, బిస్కెట్ షాప్స్, కిరాణం షాప్ లేదండి ఇక్కడ ఉన్న ప్లేస్లో. ఏదో ఒకటి తినడానికి ఇస్తే నేను వెళ్ళిపోవచ్చు అని అక్కడికి వచ్చాను. కానీ అక్కడ ఇవి తినే మ్యారీగోల్డ్ లాంటి బిస్కెట్స్ లేవు. ఏవో వెరైటీగా బేకరీ ఐటమ్స్ ఉన్నాయి. బేకరీ ఐటమ్ మన స్వీట్ ఐటమ్స్ కూడా కావు, అవి ఉన్నా తినేవి కానీ వేరే చిప్స్ లాంటివి ఉన్నాయి. ఇవి తినవు కదా అట్లాంటివన్నీ. యానిమల్ బర్త్ కంట్రోల్ గురించి చాలామంది అడుగుతున్నారండి కామెంట్స్లో, దాని గురించి చెప్పమని. మాది సిటీ అండి, ఖమ్మం కార్పొరేషన్ కాబట్టి మాకు ఏబీసీ సెంటర్ ఉందండి. నేను అక్కడ వారితో మాట్లాడి యానిమల్ లవర్గా పరిచయం చేసుకొని కొంచెం ఈ ఫిమేల్ డాగ్స్ అన్నీ యానిమల్ బర్త్ కంట్రోల్ ఆపరేషన్స్ చేయించినానండి, చేపిస్తూనే ఉన్నాను. మామూలు విలేజ్ చిన్న టౌన్స్లో అయితే అది ఉండదండి. మన పశువుల హాస్పిటల్ తీసుకెళ్ళి డాక్టర్ గారి అపాయింట్మెంట్ తీసుకొని చేయాలి ఆపరేషన్స్. అది 2500 నుంచి 3000 వరకు ఖర్చు వస్తుందండి. పోస్ట్ కేర్ ఒక 4-5 రోజులు తీసుకొని కొంచెం అక్కడ పొడిని పొడి డ్రెస్సింగ్ చేసుకుంటే సరిపోద్దండి. ఆపరేషన్ చేసిన తర్వాత పెద్ద ఒక్కసారి చేస్తే లైఫ్ అంతా బాగుంటుందండి. ఇక లైఫ్ ఇక వాటికి ఏ ప్రాబ్లం ఉండదు. పిల్లలు పెట్టినప్పుడే సమస్యలు వస్తాయండి డాగ్స్కి పాపం. ఇంకొంతమంది కామెంట్స్లో అడుగుతున్నారు కొంచెం నీట్గా ఉన్న ప్లేస్లో పెట్టండి అని అంటున్నారండి, పేపర్లు వేసి పెట్టండి అని అంటారు. నాకు అక్కడ ఉన్న పొజిషన్ ఇప్పుడు షాప్స్ అని ఉంటాయండి, షాప్స్ ముందు పెట్టలేము. వాళ్ళు ఎవరు కూడా పెట్టేవాళ్ళు కాదండి. వాటి కడుపు నిండాలని చూస్తా కానీ ఈ అందరితో చెప్పించుకునే ఓపిక విని విని నశించిపోయిందండి నాకు. ఇక్కడ పెట్టకండి, ఇక్కడ అలవాటు అవుతాయండి అనే మాటలు నేను వినలేని పరిస్థితిలో ఉన్నా. కొంచెం గలీజ్గా ఉన్నా పర్లేదండి, తీసుకెళ్ళి దూరంగా పెడతా కానీ మనుషుల దగ్గరికి అసలు వాటిని తీసుకెళ్ళడం రప్పించడం అనేది నాకు ఇంట్రెస్ట్ పోయిందండి మోజీవుల్ని పాపం. అవన్నీ యానిమల్ బర్త్ కంట్రోల్ చేసినాయండి. వాటికి ఇయర్ నాక్స్ ఉంటాయి చూడండి, ఇవన్నీ సింబల్స్. చెవు కట్ అయి ఉంటుందండి, అది యానిమల్ బర్త్ కంట్రోల్ అయిపోయిందని అర్థం అండి. వాటన్నిటికీ చూడగానే తెలిసిపోద్ది మనకు. అట్లా ఇయర్ సింబల్ పెడతారు వాళ్ళు ఆపరేషన్ అయిపోయిందని. అన్ని ఫీమేల్సే అండి డాగ్స్. ఇవన్నీ సర్జరీ చేయించకపోతే ఈసారి పిల్లలు పెడితే చాలా అయ్యాయండి. మామూలుగా మనుషులు అంటూ ఉంటారు ఎక్కువైపోయాయి ఎక్కువైపోయాయి, కానీ వాళ్ళే 140 కోట్ల మంది ఉన్నారండి పాపం. అవి ఎన్ని ఉన్నాయి? భూమి దేవుడు మనలాగానే వాటిని కూడా పుట్టించిండండి. ఎక్కువైపోయినాయి, వాళ్ళు వేరే గ్రహానికి ఏమన్నా పోవాలా అండి? మనుషులు అర్థం చేసుకోరండి పాపం మూగజీవుల్ని.